అందరికీ నమస్కారం ఇప్పుడు వినబోయే కథ పేరు అత్తగారిల్లు ఉదయం పది గంటలు గాఢ నిద్రలో ఉంది భావన సెల్ ఫోన్ మోగింది బద్ధకంగా చూసింది అమ్మ ఏమిటి అంది ఆవలిస్తూ నిద్ర లేచావా అడిగింది రాగిని ఇప్పుడు నువ్వు లేపావు కదమ్మా చెప్పు కాస్త ఫ్రెష్ అయ్యరా నీతో మాట్లాడాలి ఇప్పుడే నా అమ్మ కాసేపు పడుకొని గునుస్తూ అంది భావన నువ్వు లేచాక నాకు ఫోన్ చెయ్యి మాట్లాడాలి నీతో ఓకేనా అంటూ ఫోన్ పెట్టేసింది రాగిని భావన ప్రక్కన చూసింది విశాల్ నిద్రపోతున్నాడు భావనకు విశాల్తో పెళ్ళయింది పెళ్ళయ్యాక మూడు నిద్రల తర్వాత ఇద్దరు హనీమూన్కు కేరళ వచ్చారు ఈరోజు సాయంత్రం హైదరాబాద్ వెళ్ళాలి అక్కడ విశాల్ తల్లిదండ్రులు హిమబిందు రఘురాములు ఉన్నారు విశాల్ ఉద్యోగం బెంగళూరులో భావన తల్లిదండ్రులు రాగిని మోహన్లు భావన విశాల్ది పెద్దలు కుదిర్చిన సంబంధం పెళ్లి రాజమండ్రిలో జరిగింది ఈ పది రోజులు హనీమూన్లో ఒకరినొకరు అర్థం చేసుకోవటానికి ఇద్దరు ప్రయత్నిస్తున్నారు స్నానం చేసి వచ్చింది భావన విశాల్ని తట్టి లేపింది అబ్బా అంటూ అటు ఇటు తిరిగి ఉషోదయాన విరిసిన ముద్దమందారంలో మెరిసిపోతున్న భార్యను గట్టిగా దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకున్నాడు అతడి పట్టు వదిలించుకొని ముందు స్నానం చేసి రండి విశాల్ నాకు ఆకలిస్తుంది అంది గారాభంగా తప్పదా తప్పదు కదలండి అంటూ అతడిని లేపింది విశాల్ బాత్రూంలోకి వెళ్ళగానే బాల్కనీలోకి వచ్చింది చుట్టూ చెట్లు రమణీయమైన ప్రకృతి అమ్మ ఫోన్ చేయమంది కదా అనుకొని తల్లికి ఫోన్ చేసింది నేను చెప్పింది శ్రద్ధగా విను వింటున్నాను చెప్పమ్మా మీరు నేరుగా మీ అత్తగారింటికి వెళ్తున్నారు కదా అక్కడ ఉన్న నాలుగు రోజులు జాగ్రత్తగా ఉండు పెళ్ళి కుదరటం హడావుడి పెళ్లి పనులు వెంట వెంటనే అన్ని కార్యక్రమాలతో నీతో సావకాశంగా మాట్లాడడానికి కుదరలేదు మీ అత్తగారు నాలాగా ఇంట్లో ఉండదు ఉద్యోగం చేస్తుంది కదా కొంచెం అధికారం చెలాయించే మనస్తత్వంలాగా ఉంది అక్కడున్నన్ని రోజులు నైటీ వేసుకోకు వాళ్ళ పద్ధతులు అవి చూడు జీన్స్ టీషర్ట్స్ వేసుకోకు పంజాబీ డ్రెస్లే వేసుకో అలారం పెట్టుకొని ఏడింటికే నిద్రలే బద్ధకంగా తిరగకు మంగళసూత్రాలు వేసుకో దిండు కింద పెట్టి మర్చిపోకు డైనింగ్ టేబుల్ మీద అన్నం తిను సోఫాలో కూర్చొని తినకు ఇంకా గుర్తు రావటం లేదు వస్తే చెప్తాను అలాగే అమ్మా నువ్వు వర్రీ పడకు నేను జాగ్రత్తగా ఉంటాను విసుక్కోకు వాళ్ళ దృష్టిలో మంచి పిల్లవనే భావన రావాలి కదా నేను చెప్పినవి ఏవి కష్టమైనవి కాదు కాస్త శ్రద్ధ పెట్టాలి ఈ నెల్లో పెళ్లి చేసుకొని పై నెల్లో విడాకులు తీసుకుంటున్నారు నువ్వు ఆ జాబితాలో చేరకూడదని నా ఆరాటం కొంచెం సర్దుకుపోతే చాలు అతడు పెళ్ళిలో నెమ్మదిగానే కనిపించాడు ఈ పది రోజుల్లో నిన్నేమన్నా హట్ చేసేటట్టు మాట్లాడుతున్నాడా అదేమీ లేదమ్మా బాగానే ఉన్నాడు ఇప్పుడే కదా పెళ్ళయింది తర్వాత తర్వాతే తెలుస్తుంది ఇప్పటికీ పర్వాలేదు నువ్వు భయపడకు కానీ జాగ్రత్తగా ఉండు రాగిని కంఠంలో దిగులు ధ్వనించింది దిగులు పడకమ్మ నేను బాగానే మేనేజ్ చేస్తాను తల్లికి బదులిచ్చింది భావన ఆ మర్చిపోయాను బొట్టు పెట్టుకో పాపిట్లో సింధూరం కూడా పెట్టుకో నీ సూట్ కేసులో ఉంటాయి చూడు నవ్వింది భావన తల్లి ఆరాటం అర్థమవుతుంది రూంలోకి వచ్చాడు విశాల్ అమ్మ మళ్ళీ చేస్తాను విశాల్ వచ్చాడు నువ్వు దిగులు పడకు అంటూ ఫోన్ పెట్టేసింది పెళ్లి చూపుల దగ్గర నుంచి పెళ్లి దాకా హడావుడి భావన విశాల్ పెళ్లి లోపల అప్పుడప్పుడు మాట్లాడుకుంటూ ఉన్నా కూడా భావనకు పెళ్ళంటే కొంచెం భయంగా దిగులుగా ఉంది అమ్మ నాన్నల దగ్గర ఉన్నట్లు కాదు భర్తతో కలిసి బ్రతకడం తనకు విలువ ఇస్తాడో ఇవ్వడో అతడి అలవాట్లు వ్యక్తిత్వం ఎలా ఉంటాయో అనే భయం పీడిస్తూనే ఉంది ఈగో క్రాష్ వస్తే ఎలాగా ఎన్నో అనుమానాలు ఇంకెన్నో సందేహాలు మనసుని పీడిస్తూ ఉన్నాయి కొంత ధైర్యంతో కొంత భయంతో పెళ్లి చేసుకుంది పరిచయం ఏమాత్రం లేని మనిషి చిటికన వెళ్ళి పట్టుకొని వివాహం అనే బంధంతో తన వాళ్ళను వదిలి అతడి జీవిత భాగస్వామిగా అడుగు ముందుకు వేయాలంటే సహజంగా కలిగే బెంగా భావన మనసులో మెదులుతూనే ఉన్నా కూడా ఈ హనీమూన్ ట్రిప్లో విశాల్ ప్రవర్తన ఆమెకు కొద్ది కొద్దిగా ధైర్యాన్ని ఇస్తూ ఉంది విశాల్ ఆమె ఇష్టాలను గౌరవించటం ఆమె ఏదన్నా చెప్తే శ్రద్ధగా వినటం ఆమెతో శృంగారానికి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వకుండా ఆమె చెలిమి కోసం ఆరాటపడటం భావనలో అతడి పట్ల ఇష్టాన్ని కలుగ ఉంది సాయంత్రం త్రివేంద్రంలో విమానం ఎక్కి హైదరాబాద్ వచ్చారు విశాల్ భావనలు విమానాశ్రయం నుండి ఇల్లు చేరేసరికి రాత్రి అయింది ఇంటికి రాగానే పిల్లలకు ఎర్రనీళ్ళతో దిష్టి తీసింది హిమబిందు మీరు వెళ్ళి స్నానాలు చేసి రండి భోంచేద్దాం అన్నాడు రఘురాం భోజనాల దగ్గర హిమబిందు పిల్లల్ని కేరళలో వాళ్ళు తిరిగిన ప్రదేశాల గురించి అడిగింది ఆ కబురు ఈ కబురు చెప్పుకుంటూ నలుగురు భోజనం చేశారు అత్తగారికి మామగారికి తాము కొన్న బహుమతులు చూపించింది భావన ఇద్దరు మెచ్చుకున్నారు మేము పిల్లలు పుట్టాక కేరళ వెళ్ళాము అప్పుడు విశాల్ వినోద్ చాలా చిన్న పిల్లలు అక్కడ ప్రకృతి చాలా బాగుంటుంది అంది హిమబిందు హిమబిందు ఒక పేరున్న కళాశాలలో ప్రిన్సిపాల్గా ఉద్యోగం చేస్తుంది ఇంకా రెండేళ్ల సర్వీస్ ఉంది రఘురామ్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో సీనియర్ ఆఫీసర్గా చేసి రిటైర్ అయ్యాడు రాత్రి ఎవరి రూముల్లోకి వాళ్ళు వెళ్ళి పడుకున్నారు తెల్లవారి ఆరింటికి అలారం పెట్టుకొని పడుకుంది భావన తెల్లవారి ఆరింటికి లేచి స్నానం చేసి సూట్ కేసులో ఉన్న బట్టలు చూసింది హనీమూన్లో తిరగటానికి బాగుంటుందని చాలా వరకు జీన్స్తో గడిపింది పంజాబీ డ్రెస్సులు చీరలు కూడా ఉన్నాయి చీర కట్టుకోనా లేక పంజాబీ డ్రెస్సా అని అనుకుంటూ ఒక షిఫాన్ చీర తీసింది లేత పింక్ చీర మీద ఆకుపచ్చ లతలు ఎరుపు పూలు ఉన్నాయి ఇది బాగుంటుందిలే అనుకొని చీర కట్టుకుంది పెళ్లికి ముందే చీరలు కట్టుకోవడం నేర్చుకుంది ఎక్కడ జారిపోతుందో అని భయం అందుకే జాగ్రత్తగా పిన్నులు పెట్టుకుంది జడ వేసుకుంది సూట్ కేసులో పెట్టిన కొత్త మంగళసూత్రాలు మెల్లో వేసుకుంది పసుపు పచ్చని దారాలతో చేసిన సూత్రాలు మెడలో నిండుగా ఉన్నాయి బొట్టు పెట్టుకుని పాపిట్లో సింధూరం కూడా పెట్టింది రెండు చేతులకు గాజులు కూడా వేసుకుంది అంతా అయ్యాక అద్దంలో చూసుకుంది భావన ఎంత ముద్దొస్తున్నా భావన అనుకుంటూ ఓరగా విశాల్ వైపు చూసింది నిద్రపోతున్నాడు అతడిని లేపుదామనుకొని వద్దులే అనుకొని టైం చూసింది ఏడు గంటలు తలుపు తీసుకొని హాల్లోకి వచ్చింది సోఫాలో కూర్చొని పేపర్ చదువుతుంది హిమబిందు అప్పుడే లేచేశావా ఇంకొంచెం సేపు పడుకోలేకపోయావా ఇంత త్వరగా లేచి ఏం చేయాలి అంది కోడల్ని మురిపంగా చూస్తూ నవ్వింది భావన చీర బాగుంది నువ్వు కూడా చాలా బాగున్నావు నీకు చీరలు కట్టుకోవడం వచ్చా ఇప్పుడిప్పుడే కట్టుకోవడం నేర్చుకుంటున్నాను అంది భావన ఈరోజు రేపు మీకోసం కాలేజీకి సెలవు పెట్టాను తర్వాత శని ఆదివారాలు ఎలాగూ సెలవే కదా కాసేపు మీతో గడిపినట్లు ఉంటుంది మామయ్య గారేరి అడిగింది భావన మేడ మీద మొక్కల దగ్గర ఉంటారు పొద్దున్నే లేచి మొక్కలను చూడందే ఆయనకు తోచదు నేను కొంచెం పొద్దున్నే లేచి టిఫిన్ వంట ఎనిమిదింటికల్లా చేసి కాలేజీకి వెళ్ళిపోతాను కొరవ సవర ఉంటే రగు చేస్తారు ఈ పూట టమాటో బాత్ చేశాను వంట కాసేపట్లో అయిపోతుంది ఇంతలో కుక్కర్ విజిల్ మోగింది నువ్వు మేడ మీదకి వెళ్ళి రఘుకు ఈ పేపర్ ఇచ్చి వస్తావా నేను కాస్త దేవుడికి దీపం పెట్టి నైవేద్యం పెడతాను అంది హిమబిందు అలాగే అంటూ పేపర్ తీసుకొని మేడ మీదకు వచ్చింది భావన రఘురామ్ కూరగాయలు కోస్తున్నాడు మొక్కలంటే కొద్దిగా పూల మొక్కలు ఉంటాయేమో అనుకుంది భావన కానీ మేడ మీద మొత్తం మొక్కలే పెద్ద రూఫ్ గార్డెన్ ఉంది అక్కడ పూల మొక్కలు కూరగాయల మొక్కలు ఔషధ మొక్కలు ఇంకా లతలు ఎన్నో మంచి పరిమళ భరితమైన సమీరం మనసును మరిపించింది అక్కడక్కడ చక్కర్లు కొడుతున్న సీతాకోక చిలుకలు పసుపు రంగు పిట్టలు పిచ్చుకలు రమ్యంగా ఉంది తోట విషాల్లో తండ్రి పోలికలు ఎక్కువ కనుముక్కు తీరు అంత తండ్రి ముక్కులోంచి ఓడిపడ్డట్టుగా పడ్డట్టుగా ఉంటాడు చిన్న కొడుకు విను తల్లి పోలిక కోడల్ని చూడగానే రామ్మ అప్పుడే లేచేశావా అన్నాడు ఆప్యాయంగా అవునన్నట్లు నవ్వింది భావన అప్పుడే మొక్కలకు నీళ్లు పెట్టాడేమో నేలంతా తడితడిగా ఉంది జాగ్రత్త తల్లి జారిపడకుండా నడువు అన్నాడు రఘురాం అక్కడ ఒకవైపు చెక్క ఉయ్యాల ఉంది ఉయ్యాల గొలుసులకు దట్టంగా మాధవీలత అల్లించి ఉంది అక్కడ కూర్చుందాం అంటూ ఉయ్యాలను చూపించాడు జాగ్రత్తగా నడుస్తూ ఉయ్యాల దగ్గరికి వచ్చింది గుత్తులు గుత్తులుగా ఉయ్యాల గొలుసుల నిండా పూలు నందనవనంలోకి వచ్చినట్లుగా ఉంది భావనకు చిన్న డిష్లో లేత లేత వంకాయలు పట్టుకొని ఉయ్యాల మీద కూర్చున్నాడు రఘురా ఇలా కూర్చోమ్మ చీర పైకి పట్టుకొని కూర్చుంది భావన రిటైర్ అయిన దగ్గర నుంచి ఈ తోట పెంచుతున్నాను పొద్దున ఒక గంట సాయంత్రం ఒక గంట తోట పనికి కేటాయిస్తే చాలు చాలా బాగుంటుంది తోట ఇన్ని మొక్కలు చాలా చక్కగా పెంచారు ప్రశంసించింది భావన పెద్ద కష్టం కాదు నేను తోట పెంపకం కోసం ట్రైనింగ్ తీసుకున్నాను ఇప్పుడు కూడా అప్పుడప్పుడు ట్రైనింగ్కు వెళ్తుంటాను వాళ్ళు సూచనలు ఇస్తారు మనం పండించిన కూరలతో వంట చేస్తే ఆ రుచి వేరుగా ఉంటుంది పక్కింటి వాళ్లకు ఎదురింటి వాళ్లకు పంపిస్తాను మీ అత్తయ్యకు కాలేజీ పనితోనే సరిపోతుంది నేను ఈ రెండేళ్లలో వంట నేర్చుకున్నాను ఈరోజు నేను చేసిన కూర తిందు కానీ నీకు ఏ కూర అంటే ఇష్టం ఏమైనా తింటానో మొహమాటంగా అంది భావన అలా అంటే కుదరదు మొహమాట పడకు మీకు బాగా వచ్చిన కూర ఏదైనా నేను కూడా చేస్తాను నీకు వంట వచ్చా అంత రాదు నసిగింది భావన నవ్వాడు రఘురాం పెళ్ళైన కొత్తలో బిందుకు కూడా వంట అస్సలు రాదు రకరకాల ప్రయోగాలు చేసేది నీకు అన్ని కూరలు ఎలా చేయాలో పుస్తకంలో వ్రాసి పెట్టాను అది తీసుకెళ్ళు ఆ కొలతలతో ఇద్దరు చేసుకోండి ఇక్కడ మాత్రం నేను బిందు చేసి పెడతాము సాంబారు మజ్జిగ పులుసు పిండి మిరియం ఇవన్నీ నా స్పెషల్స్ ఈరోజు బిందుని పప్పు అన్నం మాత్రం వండమన్నాను నీకు నా ప్రతిభ కూడా తెలియాలి కదా నీ కోసం ఏం చెయ్యను రఘురాం అలా మాట్లాడుతూ ఉంటే చాలా ఆనందం వేసింది భావనకు ఓకే నువ్వు మొహమాట పడుతున్నావు పిండి మిరియం చారు గుత్తి వంకాయ కూర చేస్తాను సరేనా తల ఊపింది భావన ఇంకో విషయం నేను నువ్వు మరీ ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్కి వచ్చినట్లు చీర కట్టుకొని రాకపోయినా పర్వాలేదు నువ్వు ఫ్రీగా నీకు ఇష్టమైన డ్రెస్సులు వేసుకో ఈ చీర అలవాటు లేక ఎక్కడన్నా జారి పడితే అది ఇంకా కష్టం కదా నవ్వాడు రఘురామ్ పెద్దగా నవ్వింది భావన నువ్వు నీలాగా ఉండు పెళ్ళి అవ్వంగానే నిన్ను నువ్వు మార్చుకుని అవసరం లేదు సరే అన్నట్లు తల ఊపింది భావన రఘురాం తోటలో ఉన్న ఔషధ మొక్కల గురించి వాటి ఉపయోగాల గురించి శ్రద్ధగా ఒక్కో మొక్కను చూపిస్తూ వివరించాడు ఇంతలో రఘురాం సెల్ ఫోన్ మోగింది చూడు గంట దాటిపోయింది బిందు పిలుస్తోంది పద కిందికి వెళ్దాం ఇద్దరు కలిసి క్రిందికి వచ్చారు అప్పటికి విషాలు లేచి స్నానం చేసి ఉన్నాడు భావనను చూడంగానే అతడి కళ్ళు మెరిశాయి అందరూ కలిసి టిఫిన్ తిన్నారు హిమబిందు పెళ్లి ఆల్బమ్స్ వచ్చాయని తీసుకొని వచ్చింది నలుగురు కలిసి సరదాగా పెళ్లి ఫోటోలు చూశారు హిమబిందు లేచి టీ కలిపి తీసుకొని వచ్చింది భావన మొహమాట పడింది నేను కలిపేదాన్ని కదా అత్తయ్య అంది బెంగళూరు వెళ్ళాక మీ ఇద్దరే అన్ని పనులు చేసుకోవాలి ఎక్కడైనా కాస్త రెస్ట్గా ఉండు నవ్వింది హిమబిందు రఘురాం విశాల్ వేసే చలక్తులతో ఆ పూట గడిచింది భోజనాలకు కూర్చున్నారు నలుగురు నిజంగానే వంకాయ కూర చాలా బాగుంది పిండి మిరియం కొత్త రకం రుచితో చాలా బాగుంది చారు అమోఘం పాయసం బజ్జీలు కొత్త కోడలికి కొసరి కొసరి వడ్డించింది హిమబిందు అత్తగారింట్లో కాస్త బెరుకు తగ్గింది భావనకు భోజనాలు అయ్యాక రఘురాం విశాల్ కారు సర్వీసింగ్కు ఇచ్చి వస్తామని బయటకు వెళ్ళారు అత్తాకోడలు కబుర్లలో పడ్డారు ఎలా ఉంది కొత్త జీవితం ఎలా ఉన్నాడు విశాల్ నీకు నచ్చాడా హిమబిందు నవ్వుతూ అడిగేసరికి సిగ్గుపడింది భావన మీరు ఒకరికొకరు కొత్త అలవాటు పడటానికి కొంత సమయం పడుతుంది నేను ప్రిన్సిపాల్గా ఉద్యోగం చేస్తున్నాను పిల్లలకు పాఠాలు చెప్పటమే నా పని నేను పాఠం చెప్తున్నాను అనుకోకు పెళ్ళైన కొత్తలో భార్యాభర్తల మధ్య ఆకర్షణ ఉంటుంది కొత్త మోజు అంటారు కదా అదే తర్వాత తర్వాత ఒకరిలో వడ్డే లోపాలు ఇంకొకరికి తెలుస్తూ ఉంటాయి ఇగో హట్ అయిళ్ళను నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారనో చిన్న చిన్న గొడవలతో మొదలై అవే పెద్ద అగాధాలుగా మారి విడాకుల దాకా వెళ్తున్నాయి ఎక్కువగా పెద్దవాళ్ళు కుదిర్చిన పెళ్ళిళ్ళలో విడాకుల శాతం ఎక్కువగా ఉంది ఎందుకని పరిచయం లేని ఇద్దరు వ్యక్తులు కలిసి బ్రతకటం కనీసం అలవాట్లు అభిరుచుల గురించి కూడా అవగాహన లేకపోవటం హడావుడి పెళ్లిళ్ళు ఒకరి మీద ఇంకొకరి ఆధిపత్యం కోసం నిరంతరం ప్రయత్నం విరిసి విడాకులకు పరిగెత్తడం భార్యాభర్తల మధ్య కావాల్సింది ప్రేమ నమ్మకం ఒకరి పట్ల ఒకరికి విలువ గౌరవం వీటిలో ఏది తగ్గినా సమస్యలు వస్తాయి కొద్దిగా సంయమనం పాటిస్తే సమస్యలు అధిగమించవచ్చు నేను నా వ్యక్తిత్వాన్ని మార్చుకోకుండా మా ఆయనను పిల్లల్ని చూసుకున్నాను కొద్దిపాటి సార్దుబాటు మనకు ఎప్పుడూ ఉంటుంది మనం ఆడవాళ్ళం మగవాళ్ళకంటే మనలో ఓర్పు సహనం సహజంగా ఎక్కువ ఉంటాయి అలా అని అన్నింటికీ భర్త ముందు దిగజారిపోన అవసరం లేదు ఒక్కోసారి గట్టిగా మన అభిప్రాయాలు చెప్పే స్వతంత్రం ఉండాలి మరొకసారి కాస్త తగ్గి ఉన్నా పర్వాలేదు అమ్మ నాన్న విసుక్కుంటే వాళ్ళని వదిలేయం కదా అలాగే భర్త విషయంలో కూడా ఆలోచించాలి మరి మనల్ని వాడుకుంటూ ఉంటే మాత్రం సీరియస్గా తీసుకోవాలి విశాల్కు కూడా ఇలాగే పాఠాలు చెప్తూ వస్తున్నాను నీ విషయంలో వాడు అధికారం చెలాయిస్తాడని భయపడకు ఒకవేళ ఏమైనా క్రాష్ వస్తే సమస్యకు మూలం ఏమిటో ఆలోచించండి ఇద్దరు చర్చించుకోండి నాకు తెలిసి వాడు నిన్నో బాధ్యతగా చూసుకుంటాడనే నమ్మకం ఉంది నువ్వు కూడా నెమ్మదైన బిల్లవు ఆగింది హిమబిందు నాకు కొంచెం భయంగా అత్తయ్య ఉద్యోగం చేస్తూ ఇల్లు చూసుకోవాలంటే ఎలాగా అనిపిస్తుంది విశాల్ సపోర్ట్ మీద ఆధారపడి ఉంది నేను మాట్లాడాను తను సపోర్ట్ ఇస్తానన్నాడు కానీ ఇద్దరు ఏమేం పనులు చేయాలో విభజించుకోండి కాస్త అటు ఇటు అయినా కలిసి చేసుకోండి డబ్బు విషయంలో కూడా క్రమశిక్షణ చాలా అవసరం ఇద్దరు మాట్లాడుకొని అమలు చేయండి సాధ్యమైనంత వరకు దాపరికాలు లేకుండా చూసుకోవాలి అత్తగారి మాటలు వింటుంటే ఒక విషయం అర్థమైంది భావనకు హిమబిందు చాలా గట్టి వ్యక్తిత్వం ఉన్న మహిళ అలా ఉండటం తనకు చేత అవుతుందా తనకు మొహమాటం ఎక్కువ ఎవరితోనైనా గట్టిగా మాట్లాడడం అస్సలు చేత కాదు తల్లిదండ్రుల చాటున ముద్దుగా పెరగటంతో పెద్దగా ఎవరితోనూ ఘర్షణ అన్నది రాలేదు ఇప్పుడు ఇది పెళ్ళి అమ్మ నాన్న చూసుకున్నట్లు ముద్దుగా గారాభంగా ఎవరు చూసుకుంటారు భావన ఆలోచిస్తూ ఉండటంతో మళ్ళీ మాట్లాడడం మొదలుపెట్టింది హిమబిందు ముందు నువ్వు నీ వ్యక్తిత్వాన్ని బిల్డప్ చేసుకో దానికి సంబంధించిన నేను చెప్పటం కంటే రెండు మూడు పుస్తకాలు ఉన్నాయి చాలా చిన్నవే నిన్ను నువ్వు ఎలా తీర్చిదిద్దుకోవాలి ఇతరులను ఎలా గెలుచుకోవాలి అనే వ్యక్తిత్వ వికాస పుస్తకాలు మన వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకుంటూ మన గౌరవానికి భంగం కలగకుండా జీవిత భాగస్వామితో ఎలా మెలగాలో ఆ పుస్తకాలు చదివితే తెలుస్తుంది హిమబిందు లేచి తన బెడ్రూమ్లో ర్యాక్లో ఉన్న పుస్తకాలు రెండు తెచ్చి భావనకు ఇచ్చింది ఇంతలో బెల్ మోగింది రఘురాం విశాల్ వచ్చారు సాయంత్రం విశాల్తో బెంగళూరులో పెట్టబోయే సంసారానికి కావలసిన సామాన్లు కొనుక్కోవడానికి వెళ్ళింది భావన వీళ్ళు వచ్చేసరికి రాత్రి ఎనిమిది అయ్యింది తిరిగి తిరిగి షాపింగ్ చేయటం వలన పెందలాడే భోజనాలు చేసి పడుకున్నారు విశాల్ భావనలు రెండో రోజు పంజాబీ డ్రెస్ వేసుకుంది భావన ఫలహారాలు చేసి యాదగిరిగుట్టకు వెళ్దామన్నాడు రఘురాం పొద్దున్నే పులిహోర దద్దోజనం వడలు చేశారు రఘురాం హిమబిందువులు తినటానికి అన్ని పెట్టుకొని బయలుదేరారు నలుగురు పిల్లలతో సరదాగా మాట్లాడుతూ పెద్దవాళ్ళు కూడా పిల్లల్లాగా మారిపోయారు అప్పుడప్పుడు రఘురాం తమ పెళ్ళైన కొత్తలో ఎలా ఉండేవారో ఇద్దరికి మధ్య వచ్చే చికాకులు కలహాలు ఎలా ఉండేవో పిల్లలకు పుట్టాక ఎలా చూసుకుంటూ ఇద్దరు ఎలా ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు చెప్తూ ఉన్నాడు ఆ రోజంతా సరదాగా గడిచింది మూడో రోజు విశాల్ తమ్ముడు వినోద్ వచ్చాడు అతడు అన్న పెళ్ళయ్యాక ఢిల్లీ వెళ్ళాడు అతడక్కడ ఉద్యోగం చేస్తున్నాడు విశాల్ వినోదులు సరదా కబుర్లతో గడిచింది మధ్యలో హిమబిందు భావనను తీసుకొని బజారుకు వెళ్ళి రాగినికి మోహన్కు బట్టలు తీసుకుంది అమ్మకు ఇష్టమైన ఆకుపచ్చ రంగు గద్వాల్ చీర సెలెక్ట్ చేసింది భావన అలా బజారులో అత్తగారితో తిరుగుతూ మాట్లాడటం భావనకు చాలా ఆనందాన్ని కలిగించింది ఇంటికి వస్తూ ఉంటే ఐస్ క్రీమ్ షాప్ దగ్గర ఆగారిద్దరు ఎప్పుడన్నా తల్లిదండ్రులతో బయటకు వెళ్తే ఐస్ క్రీమ్ తిని రావటం అలవాటు భావనకు అత్తగారు పిల్లల సంతోషానికి ప్రాముఖ్యత ఇస్తారు అనుకుంది భావన నాలుగో రోజు ఆ రోజు సాయంత్రం గోదావరిలో రాజమండ్రికి భావన తిరిగి వెళ్ళాలి ఆ రోజు రాత్రికే విమానంలో విశాల్ బెంగళూరు వెళ్తున్నాడు భావనను పది రోజుల తర్వాత బెంగళూరులో దిగబెట్టే ఏర్పాటు చేసుకున్నారు మోహన్ రాగిణులు పది రోజుల సాన్నిహిత్యంతోనే భర్తని వదిలి వెళ్లాలంటే బెంగగా ఉంది భావనకు పిల్లలకు ఏకాంతం కల్పిస్తూనే కోడలితో మాట్లాడుతూ ఉంది హిమబిందు మరీ ఏమైనా ప్రాబ్లం వస్తే ఒక స్నేహితురాలు ఉంది అనుకొని నాతో చెప్పు అత్తగారిని అనుకోకు నాతో ఫ్రీగా ఉండు మొహమాట పడకు అంది హిమబిందు రఘురామ్ కోడల దగ్గరికి వచ్చాడు మాకు కూతుర్లు లేరు కోడలనే కూతుర్లుగా భావిస్తాము నీకు తీరిగా ఉన్నప్పుడు ఫోన్ చేస్తూ ఉండు మన మధ్య ఎటువంటి రిజర్వేషన్లు ఉండకూడదు నేను కూడా నీ ఫ్రెండ్ని అనుకో సంకోచాలు అసలే వద్దు వీడితో కూడా నువ్వు ఏమనుకుంటున్నావో చెబుతూ ఉండు కమ్యూనికేషన్ గ్యాప్ మీ ఇద్దరి మధ్య రాకుండా చూసుకోండి అత్తమామల పాదలకు నమస్కారం చేసి ఆశీస్సులు పొందింది భావన సాయంత్రం భావనకు వీడ్కోలు చెప్పడానికి అందరూ స్టేషన్కు వచ్చారు ట్రైన్ కదిలేదాకా భావన చేతిని వదలకుండా పట్టుకునే ఉన్నాడు విశాల్ బెంగళూరులో ఒక్కడే భావన లేకుండా రాబోయే పది రోజులు ఎలా గడపాలి అనే బెంగ అతడి కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తుంది ట్రైన్ కదిలింది వీళ్ళందరూ తన వాళ్ళు అనుకుంటూ దూరం అవుతున్న భర్తను అత్తమామల్ని మర్దిని చూస్తూ సీట్లు జారగిలపడింది భావన అత్తగారిల్లు ఎలా ఉంటుందో అని భయపడిన భావనకు అత్తమామల ప్రవర్తన కొంత ధైర్యాన్ని ఇస్తుంది తల్లిదండ్రులు అత్తమామలు కలిసి చేసిన పెళ్లి ఆ పెళ్లిని చిన్నతనంతో అవగాహన రాహిత్యంతో తామిద్దరూ ఎక్కడ కూలగొట్టుకుంటామో అనే ఆరాటంతో ఇరువైపులా పెద్దలు తమ వంతు బాధ్యతని తాము నిర్వర్తిస్తున్నారు ఇక ముందుకు వెళ్తూ సజావుగా సంసార నౌకను నడిపించే బాధ్యత తమ ఇద్దరిపైన ఉంది భావనకు ఇప్పుడు నమ్మకంగా ఉంది విశాలతో భవిష్యత్తు ఆశాజనకంగా కనిపిస్తుంది ఆమె నమ్మకాన్ని నిలబెడుతున్నట్లు ఆమె మెడలో పచ్చని మంగళసూత్రం ఆమె హృదయానికి దగ్గరగా తలుకూలినుతూ ఆమె భద్రత భావాన్ని పెంచుతోంది రైలు వేగం పుంజుకుంది చూశారు కదండి ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి కథపైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ